నమస్కారం. Sri
నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. మాధవ గురుకులంలో ఏర్పాటు చేసిన ఉగాది ఆత్మీయ సమ్మేళనంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న టీడీపీ అభ్యర్థి కందికుంట వెంకటప్రసాద్, మాజీ ఎమ్మెల్యే ఎంఎస్ పార్థసారథి, కదిరి లక్ష్మీనరసింహస్వామి ప్రధాన అర్చకులు వసంతాచార్యులు.
మామూలుగా దైవం మంత్రాధీనం, మంత్రం ప్రార్థనాధీనం. ఇక్కడ ఉండేటువంటి యొక్క కార్యక్రమాల్లో వారి యొక్క మంత్రోచ్చారణ చూసి ఆ మంత్రోచ్చారణ కారణంగా ఉండేటువంటి యొక్క ఫలితాన్ని కేవలం వాళ్ళు ఉంచుకోవడం లేదు, యావత్తు సమాజానికి ఇస్తున్నారు. అటువంటి వారికి ఆ శక్తితో పాటు అంటే నిరంతరం ఇక్కడ సేవ చేస్తూ కూడా డాక్టరేట్ సంపాదించడం అనేటువంటిది ఆ కదిరి నరసింహస్వామి యొక్క దీవెనలు. వారికి ఎల్లప్పుడూ కూడా స్వామివారి ఆశీస్సులు వారికి ఉండాలి, వారి ద్వారా మనకందరికీ ఉండాలని ప్రార్థిస్తున్నాం.
మనోముని మధ్యమ అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపర. మనకు మన సంస్కృతికి సాంప్రదాయాలకు మూలం వేదం. వేదం, ఆగమం ఇది వేరువేరు కాదు. వేదాల్లో ఉన్నటువంటి సారాన్ని సంగ్రహించి ఆ యొక్క ఆగమ రూపకంగా మనం ఎటువంటి పూజలు చేసుకోవాలి, ఎటువంటి దైనందినటువంటి జీవితం గడపాలని చెప్పి ఆగమ శాస్త్రాల్లో నిర్ణయించడం జరిగింది. ఇటువంటి ఆగమ శాస్త్రాల్ని దేవాలయాల్లో పరిపూర్ణమైనటువంటి శక్తిని స్వామివారిలో నిగూఢింపజేసి ఆ యొక్క శక్తి చేత మన దే దేశము లోకము కూడా సస్యశ్యామలంగా సుభిక్షంతో వర్ధిల్లే విధంగా స్వామివారికి నిరంతరాయంగా యజ్ఞయాగాదులు జరిపేటువంటి సాంప్రదాయం మన దేశంలోనే ఉంది. ఏ దేశంలోనూ లోకా సమస్త సుఖినో భవంతు అనేటువంటి నానుడి ఉండదు. ఒక్క హిందూ సాంప్రదాయంలోనే లోకా సమస్త సుఖినో భవంతు అనేటువంటి నానుడి ఉంది. కాబట్టి ఆ యొక్క శాస్త్రాల్ని సమూలంగా నాశనం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఎంతోమంది దాడులు చేస్తే కూడా ఇన్ని వేల సంవత్సరాల దాడులను తట్టుకొని కూడా ఈ యొక్క హిందూ ధర్మం నిలిచి ఉందంటే అది గొప్పతనం. దేవాలయాల ఉనికిని మనం కాపాడుకోవడమే. ఇటువంటి దేవాలయాల్లో మనం చేయగలిగింది చేస్తూనే ఆ యొక్క సాంప్రదాయాలకు విలువ ఇస్తూనే వాటిని కాపాడుకోవడంలో కూడా మన వంతు కృషి చేయాలని ప్రతి ఒక్కరిని విన్నవిస్తూ ఈ యొక్క సన్మానం నాది కాదు, మా తల్లిదండ్రుల ఆశీర్వాదంతో వచ్చిందనే నేను భావిస్తూ, భగవంతుడి దయతో వచ్చిందని భావిస్తూ సభకు మరొక్కసారి నమస్కారాలు తెలియజేస్తున్నాను.
చేకడుకునేకి ఇక్కడ నీళ్లు తీసుకుని వచ్చాను.
ముగ్గురు వెళ్ళిపోతానా? ముగ్గురు వెళ్ళిపోతానా? అవసరం లేదు. మళ్ళీ కావాలంటే అడగండి, మళ్ళీ రమ్మని చెప్పండి. కావాల్సి యాడికి బాబు నీళ్ళు అవి చేతులు ఆడనుకుంటారా? డస్ట్బిన్ డస్ట్బిన్ పెట్టు, గంప పెట్టు త్వరగా.
రామాయణంలోని పంది పేరు ఉంది.
ఋత్విక్, శ్యామ్ సుందర్, జీవన్ రాండి త్వర త్వరగా రా.
జీవంత జన
గంప గంప మధ్యలో గంప మధ్యలో పెట్టాలా?
కదా కూర్చుంటారు కదా.
బాబు ఆ బుట్ట ఎక్కడ తీసుకురా, కొంచెం ఇక్కడ పెట్టేసి ఇస్తే. ఆ బుట్ట ఎక్కడ పెట్టేసి.
చూసినారా? ఎవరు చూడలేదు. ఇది మే పానకం.
ఏ కులాస్వామి ఆడబెట్టు, మధ్యలో పెట్టు పుట్టాడా.
ఎప్పుడు ఉన్నతమైనటువంటి విశేషంగా జరపబడి ఉండలేదు. మన కందికుంట వెంకట ప్రసాద్ గారు ఎమ్మెల్యేగా అయిన తర్వాత స్వామివారి సేవలో భాగంగా ఎంతో ఉన్నతమైనటువంటి ఆలోచన చేసి ఈ యొక్క దేవాలయంలో కళ్యాణోత్సవం ఇంత వైభవంగా జరుగుతున్నటువంటి దేవ కళ్యాణోత్సవం యాదగిరిగుట్ట, సింహాచలం మొదలైనటువంటి దివ్యక్షేత్రాల్లో లాగా అటు అక్కడికంటే కూడా ఇక్కడ ఎక్కువగా జరుపబడుతున్నటువంటి, విశేషంగా జరుపబడుతున్నటువంటి కళ్యాణోత్సవం మన రాష్ట్రమే కాకుండా దేశాల్లో కూడా, దేశ దేశాల్లో కూడా ఈ యొక్క కళ్యాణోత్సవం గురించి, వైభవం గురించి మనం తెలియజేసే విధంగా ఒక ఒక సోషల్ మీడియాని వాడుకోవాలని మీడియా మీడియా పరంగా ఆ యొక్క కళ్యాణోత్సవ వైభవాన్ని తెలియజేయడానికి మన కందికుంట వెంకటప్రసాద్ గారు ఎంతో కృషి చేసి దాదాపు ప్రపంచం నలుమూలలా ఉన్నటువంటి భక్తులందరూ కూడా స్వామివారిని వీక్షించే విధంగా ఒక ఏడు ఎనిమిది ఛానళ్లను ఆ కాలంలోనే కొన్ని లక్షలు వెచ్చించి ఆ యొక్క కళ్యాణోత్సవాన్ని లైవ్ ద్వారా ప్రజలకు అందించి దూరంగా ఉన్న భక్తులు కూడా ఆ యొక్క ఆశీస్సులు, స్వామివారి ఆశీస్సులు అందించడం జరిగింది. ఇదే విధంగా అనేకమైనటువంటి స్వామివారి కార్యక్రమాలకు ఆయన వంతు కృషి చేస్తూ స్వామివారికి ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు రావడానికి కూడా తన వంతు కృషి చేసి ఈ దినం స్వామివారికి కళ్యాణ సమయంలో ప్రభుత్వం తరపున గౌరవప్రదంగా పట్టు వస్త్రాలు వస్తూ ఉండడం మేము ఎప్పటికీ మరువలేనటువంటి సేవగా భావిస్తూ ఉన్నాం. ఇటువంటి సేవలు మరెన్నో స్వామి స్వామివారు ఆ యొక్క కందికుంట వెంకటప్రసాద్ గారికి చేసే విధంగా ఆ యొక్క భాగ్యాన్ని కల్పించే విధంగా ఆ యొక్క అధికారాన్ని మరియు ఆ యొక్క సేవా భాగ్యాన్ని కూడా ఆయనకు అనుగ్రహించి నృసింహస్వామి వారు ఆయన్ని అనుగ్రహించాలని పరిపూర్ణంగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం. శ్రీ లక్ష్మీ నృసింహ పరబ్రహ్మణే నమః. విఖనస మహాగురవే నమః. దిగ్విజయ ప్రాప్తిరస్తు.
ఏం లేదు, మీ మీ ఆదాయము
వేదిక్ యూనివర్సిటీ వేశాం సార్, ప్రొఫెసర్ దగ్గర ఉన్నారు.
చైర్ మీద కూర్చున్నప్పుడు చెప్పిన స్వామి, చిన్నప్పుడు ఏదో నిముట్టాటి స్వామి నెంబర్ లేకపోతే
పిల్లలందరూ ఆటో అన్నకు సహాయం చేయాలని.
కదిరి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ ఉగాది అందరి జీవితాల్లో కొత్తదనాన్ని, సంతోషాన్ని తీసుకురావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ప్రపంచ శాంతి వర్ధిల్లాలి. ప్రపంచ శాంతి ప్రపంచ శాంతి ప్రపంచ శాంతి.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
ఓం నమో నారసింహాయ. శ్రీ విఖనస మహాగురవే నమః. లక్ష్మీ నృసింహ పరబ్రహ్మణే నమః. ఈ దినం శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది పర్వదినం. నృసింహస్వామి వారికి అత్యంత వైభవంగా ఆస్థానం సాయంత్రం ఏడున్నర పైన జరపబడుతుంది. పంచాంగ శ్రవణం జరపబడుతుంది. కావున భక్తులెల్లరూ ఈ యొక్క పంచాంగ శ్రవణానికి విచ్చేయవలసిందిగా ప్రార్థన. కాలం అన్నిటికీ ప్రధానమైనటువంటి మూలకం. ఆ యొక్క కాలాన్ని ఆరాధించడమే ఈ యొక్క ఉగాది పరమార్థం. సంవత్సరం పొడుగునా వచ్చేటువంటి పండుగలకు ఆది ఏదైతే ఉందో అదే ఉగాది. పర్వదినములకు ఆది ఉగాది. ఈ ఆ ఈ యొక్క ఉగాది పర్వదినాన్ని స్వామివారి ఎదుట స్వామివారి యొక్క స్మరణలతో గడుపుకోవడం అత్యంత శ్రేయస్కరం. కాలం మన అధీనంలో ఉండదు, భగవంతుడి అధీనంలో ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కాల ప్రమాణంతో జరుపబడేటువంటి పంచాంగం ఏదైతే ఉందో మన జీవిత గమనాన్ని నిర్దేశించేటువంటి ఒక కాల క్రమణిక. ఆ యొక్క కాలక్రమణికలో ఎటువంటి దోషాలు ఉంటే కూడా, ఎటువంటి ఒడిదుడుకులు ఉంటే కూడా ఆ యొక్క స్వామివారి అనుగ్రహం ఉంటే మనం జీవితం సుఖమనమై సుఖమయమై ఆ యొక్క గ్రహాల దోషములన్నీ కూడా నివృత్తి అయి మనల్ని ఆ స్వామివారి అనుగ్రహంతో జీవనం సుఖమయమవుతుందని ఆగమశాస్త్ర విదితం. అందుకే నరసింహస్వామి సహస్రనామంలో గ్రహాది దేవత అయిన మహావం, గ్రహానుగ్రహ నిగ్రహానుగ్రహాయన మహావం, దుష్టగ్రహ నియంత్రణైన మహావం అని సహస్రనామంలో ఒక స్తోత్రం. ఆ యొక్క దుష్టగ్రహ నియంత్రణం, ఆ యొక్క నియంత్రించి భక్తుల్ని సంరక్షించేటువంటి నృసింహమూర్తి సన్నిధిలో మనం ఉండడం, ఈ యొక్క పంచాంగ శ్రవణం చేసుకోవడం, ఆ యొక్క స్వామివారి అనుగ్రహాన్ని పొంది కాలంలో ఎటువంటి దోషములు ఉంటే కూడా మన జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు రాకుండా దేశం సస్యశ్యామలంగా ఇదే రీతిగా కొనసాగుతూ దివ్యమైనటువంటి భవిష్యత్తుతో భారతావని, భారతంలో నివసించేటువంటి భక్తజనులు లోకా సమస్త సుఖినోభవంతు అనేటువంటి నానుడితో స్వామివారిని సేవించి తరించి ఆయన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ కూడా ఖాద్రి లక్ష్మీ నృసింహస్వామి అనుగ్రహంతో బాగుండాలని, సుభిక్షంగా ఉండాలని, దేశం ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని స్వామివారిని పంచాంగ శ్రవణం ద్వారా ప్రార్థిస్తూ శుభం భూయాత్. వారిని దర్శించి తరించిన వార్లకు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలగాలని మనస్ఫూర్తిగా స్వామివారిని ప్రార్థిస్తూ శుభం భూయాత్. స్వస్తి. శ్రీమద్రమారమణ గోవిందో, ఖాద్రి లక్ష్మీ నృసింహస్వామి గోవిందో. ఆశీర్వాదం చేసినాక అందరూ పట్టుకొని
సరే.
ఓం హృద్యాస్మహవ్యైర్నమసో వసత్య మిత్రం దేవం
మిత్రం దేవం మిత్రధేయన్నాస్తు అనోరాధాన్ హవిషా వర్ధయంతః శతం జీవేమ శరదః సవీరాः త్రీణి త్రీణి వై దేవానాముద్ధాని
శతం జీవేమ శరదః సవీరాః నవో త్రీణి ఛంద్రాగంసి నయనాని.
త్రయ ఇమే లోకాः అభ్యామేవ లక్ష్మీ
ఓం శతమానం భవతి శతాయ పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియేత్య ప్రతిష్టతి తిష్టతి.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
లక్ష్మీ నారసింహ పరిపూర్ణ అనుగ్రహ కటాక్ష ఫల సిద్ధిరస్తు. ఆచంద్రార్కం వంశాక్షం అభివృద్ధిరస్తు. ఇన్వైట్ చేసింది ఎవరు?
ఆ, ఆ, నాగరాజు గారు రండి.
మన తరఫున
శాఖలో అది అలవా అది
అలా అయిపోయినది అది.
అవునే
అవును స్వామి, అట్లా ఉంటా.
కాదు, అది ఉండొచ్చు, శాఖలో అది ఉండడం అనేది.
విజయ సిద్ధిరస్తు, మనోభీష్ట సిద్ధిరస్తు.
సరే.
ఇదే స్వామివారి యొక్క చిత్రపటం, నృసింహస్వామి వారు, ప్రహ్లాదుల వారు, మహాలక్ష్మి. సార్ రండి, అందరూ రండి దయచేసి.
కద్రి లక్ష్మీ నృసింహస్వామి గోవిందో, భక్త ప్రహ్లాద వరద గోవిందో, హిరణ్యకశ్యప సంహారుని గోవిందో, భృగుతీర్థ వసంత వల్లభుని గోవిందో, కద్రి లక్ష్మీ నృసింహస్వామి గోవిందో.